గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
స్థానికులకు దర్శనము, స్థానికులకు దర్శనము, స్థానికులకు దర్శనము, స్థానికులకు దర్శనము. స్థానికులకు దర్శనము,
స్థానిక దర్శనము, స్థానిక దర్శనము, స్థానిక దర్శనము, స్థానిక దర్శనము, స్థానిక దర్శనము, స్థానిక దర్శనము, స్థానిక దర్శనము, స్థానిక దర్శనము, స్థానిక దర్శనము, స్థానిక దర్శనము, స్థానిక స్థానిక దర్శనము, స్థానిక దర్శనము, స్థానిక దర్శనము, స్థానిక దర్శనము, స్థానిక దర్శనము, స్థానిక దర్శనము, స్థానిక దర్శనము,
స్థానికులకు దర్శనము, స్థానికులకు దర్శనము,
స్థానిక దర్శనము,
స్థానికులకు దర్శనము, స్థానికుల దర్శనము, స్థానికుల దర్శనము, స్థానికులకు దర్ స్థానికులకు దర్శనము, స్థానికులకు దర్శనము, స్థానికులకు దర్శనము, స్థానికులకు దర్శనము.
స్థానిక దర్శనము, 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 స్థానిక దర్శనము.
కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, బాపిరాజ్ చైర్మన్గా ఉన్నప్పుడు ప్రతి మంగళవారం స్థానికులకు ప్రత్యేక ప్రవేశ దర్శనం ఏర్పాటు చేశాం. అంటే విఐపి దర్శనం లాగా ఐదు వేల మందికి తక్కువ లేకుండా వచ్చినటువంటి ప్రతి స్థానికులకు గౌరవంగా ప్రత్యేకంగా ఒక స్పెషల్ క్యూ పెట్టి వాళ్లకు అందరికీ దర్శనాలు ఏర్పాటు చేశాం ప్రతి మంగళవారం. ఆ పద్ధతి ప్రస్తుతానికి జరగటం లేదు. మేము కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం, ఖచ్చితంగా మరి వచ్చే నెల నుంచి ప్రతి మంగళవారం స్థానికులకు ఎవరైతే ఆధార్ కార్డు ఎత్తుకొని పోయి ఇస్తారో వాళ్ళకి ప్రత్యేకమైన ప్రవేశ దర్శనం ఏర్పాటు చేయాలని తిరుమల తిరుపతి దేవస్థానాన్ని మేము గట్టిగా డిమాండ్ చేస్తాం. ఎందుకయ్యా కలిసేదే, మీ ద్వారా వాళ్ళని కలుస్తాం. ఇవన్నీ అటువంటివన్నీ నా వల్ల కాదు, జాబు రాస్తాయి. Thank you.